హాయ్ అండి, ఈరోజు వీడియోలో నా స్టైల్లో బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఫిట్టింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. అసలు నార్మల్ బ్లౌజుల కన్నా బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజులు కుడితే ఎవరికైనా సెట్ అయిపోతుంది నా మెథడ్లో కనుక మీరు కట్ చేశారంటే. సో ఈరోజు అయితే చెప్తాను. అయితే మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నేను ఇంకొక వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే బాడీ మెజర్మెంట్స్ తోటి పేపర్ మీద రాసుకుంటాం కదా, దాంతో బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చెప్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి కొంచెం నెక్ అనేది పైకి ఉంది, మరీ డీప్ కాదు. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. వీళ్ళు వచ్చేసి బ్లౌజ్ మీద వచ్చారనమాట, అంటే శారీ మీద వచ్చారు. డ్రెస్ మీద వస్తే ఒకలాగా, అదేవిధంగా బ్లౌజ్ మీద వస్తే ఎలాగా తీసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో ఒక వీడియో రూపంలో క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్, లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇది ఒరిజినల్ క్లాత్. మన దగ్గర ఇంకా మెజర్మెంట్ ఏమి లేదు, అంటే మెజర్మెంట్ బ్లౌజ్ ఏం లేదు, జస్ట్ మనం మెజర్మెంట్స్ ఇలా తీసుకున్నామట. అయితే అప్పుడు మనం తీసుకునేటప్పుడు ఎలా పడితే అలా రాసుకున్నా పర్లేదండి. ఇదిగోండి, హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము లూజు, హైటు, నెక్ డీపు. అదేవిధంగా వాళ్ళు శారీ మీద వచ్చారు కాబట్టి బ్లౌజ్ మీద అన్ని రకాలుగా తీసుకుని ఎలా అంటే అలా రాసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ఉన్నంత టైంలోనే మనం రాసుకోవాలి కదా. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను పేపర్ మీద మళ్ళీ క్లియర్గా రాసుకుంటానండి. అంటే ఇప్పుడు ఇది ఫార్టీ అనుకోండి సైజు, అంటే మనం నాలుగు భాగాలు చేసుకోవాలి కదా. అవన్నీ కూడా మనం కటింగ్ చేసినప్పుడు చేసుకుంటే టైం వేస్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ నేను క్లియర్గా రాసుకుంటాను. హయ్యర్ చెస్ట్ నాలుగు భాగాలు చేశాను, మిడిల్ చెస్ట్, నడుము లూజు, బ్యాక్ నెక్ అవన్నీ కూడా క్లియర్గా రాసుకున్నాను. ఇంత క్లియర్గా వాళ్ళు ఉండగా రాసుకుంటాం అనేది కొద్దిగా ఇబ్బంది, ఎందుకంటే అంతసేపు వాళ్ళు ఉండరు. ఇంతసేపు రాసుకుంటుంది ఏంటి అసలు ఈమెకు వచ్చా లేదా అన్నట్టు డౌట్ కూడా వస్తుంది అనమాట. అలా కాకుండా జస్ట్ ఒక్క సెకండ్లో తీసుకుని పక్కన పెట్టేయాలన్నమాట. అప్పుడు వాళ్ళకి మంచి ఇంప్రెషన్ అనేది వస్తుంది. సో ఫస్ట్ అయితే మనం కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్. అందుకని ఫస్ట్ మన మెథడ్ ప్రకారం ఏదైనా సరే మనం ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేసుకుంటాం. అయితే ఆది బ్లౌజ్ తీసుకుంటే ఆర్మ్ లూజ్ ప్రకారం మనం చెస్ట్ లూజ్ అవన్నీ చూసుకుంటాం కదా. కానీ బాడీ మెజర్మెంట్ తోటి తీసుకునేటప్పుడు చెస్ట్ ప్రకారం వెళ్ళాలి, ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు. సెట్ కావన్నమాట అంత తొందరగా. బాగా సెట్ అవ్వాలంటే చెస్ట్ లూజ్ ప్రకారమే వెళ్ళాలి. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఎడ్జెస్ అనేవి నీట్గా కట్ చేశానండి, ఇలాగ నీట్గా. తర్వాత వచ్చేసి మనం తీ మనం తీసుకున్న మెజర్మెంట్ ఉంటుంది కదా, దాంట్లో హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కింద నేను బార్డర్ వచ్చింది కాబట్టి ఒక పావించు మాత్రమే తీసుకున్నాను. సో మన మెజర్మెంట్ ప్రకారం ఇక్కడ గీత నుంచి ఇంతవరకు మనకి పది ఇంచులకి మార్కింగ్ వేశాను. ఖర్చు కోసం ఇంకొక పావించు. వీళ్ళ హైట్ వచ్చేసి పది ఇంచులు ఉంది. సో స్ట్రైట్గా లైన్ వేసాను. ఆ తర్వాత వచ్చేసి మనకి మొత్తానికి కలిపి ఇది వచ్చేసి మనకి ముప్పై తొమ్మిదిన్నర అండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి eight point seven. So eight point seven అంటే మనకి మూడు పావు వరకు చంక డౌన్ అనేది తీసుకుంటాం. చంక డౌన్లో ఎలాంటి మార్పు ఉండదు, ఆర్మ్ లూజ్ ప్రకారం తీసేసుకోవాలి. ఇక్కడ ఎయిట్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసేయండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై తొమ్మిదిన్నర అండి. ఆ దాన్ని బేస్ చేసుకుని బ్లౌజ్ కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనకి ఫైవ్ పాయింట్ సెవెన్ అనేది నాకు హ్యాండ్ లూజ్ అనేది వచ్చింది. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి.
ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచుల వరకు తీసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోండి. ఇలాగా హ్యాండ్ మన కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్కి ఇది ఎయిట్ పాయింట్ సెవెన్కి ఇలాగా టేప్ పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ముప్పావు ఇంచు లోతు అనేది తీసుకోవాలి. బాగా forty three forty four size ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ కింద మనకి మూడు పావుకి డౌన్ ఇచ్చాం కదా, దాన్ని టచ్ టచ్ చేసుకుంటూ హ్యాండ్ లోతు అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి, కానీ వాళ్ళ ముందు ప్రతీది కూడా రాసుకోకూడదు అనమాట. ఫటాఫట్ వన్ మినిట్లో క్లోజ్ చేసేయాలి. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది అన్నట్టు వాళ్ళకి ఉండాలన్నమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నీట్గా రాసుకోవాలి. నేను చెప్తాను టిప్స్ అని చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ లోతు అనేది తీసేసుకోండి ఇలాగా. నేనైతే బాడీ మెజర్తో తీసుకున్న కొలతలతో కుడితేనే ఇంకా బాగా ఫిట్టింగ్ వస్తుంది అనమాట. అసలు ఇప్పటి వరకు ఎక్కడ సెట్ కాలేదన్నా వాళ్ళు కూడా నా దగ్గర ఉన్నారండి, అలా వస్తుంది. నేను చెప్తాను ఆ టిప్స్ అన్నీ కూడా ఒక వీడియో రూపంలో చూపిస్తాను. సో ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్ డైరెక్షన్లోనే మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోండి. వాళ్ళు బ్లౌజ్ మీద వచ్చారండి, పైగా అన్నీ కూడా లో ఫోల్డింగ్స్ ఫోల్డింగ్లో ఉందన్నమాట బ్లౌజ్ అంతా. హైట్ అనేది మనకి సరిగ్గా తెలియలేదు, అయినా సరే మనం జాగ్రత్తగా తీసుకోవాలి, ఎంతకన్నా మంచిదని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను ఖర్చు కింద పెట్టాను, పావు ఇంచ్ కాకుండా. సో వీళ్ళ హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు అంది. పదిహేను ఇంచులకి మార్కింగ్ వేశాను, ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసాను. ఇలాగా వేసుకున్న తర్వాత వీళ్ళకి నెక్ డీప్ వచ్చేసి ఎనిమిదిన్నర కన్నా కొంచెం ఎక్కువే ఉంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, అంటే పైన గీత దగ్గర నుంచి కింద వరకు ఎనిమిదిన్నరగా ఒక మార్కింగ్ వేయండి ఇక్కడ, ఓకేనా. అంటే వీళ్ళకి బాగా డీప్ లేదు, జస్ట్ ఇక్కడ మనం కింద హాఫ్ ఇంచ్ హైట్ పెంచాం కాబట్టి కొద్దిగా దింపుతాను కిందకి, సరిపోతుంది. వీళ్ళ ఇష్ట ఇష్టాలు అనేవి మనకు తెలియదండి, ఎందుకంటే వీళ్ళు పెద్దవాళ్ళే, ఎంగేజ్ వాళ్ళు కాదు, పెద్దవాళ్ళే. కాబట్టి మనం వాళ్ళ టేస్ట్ ఎలా ఉంటుందో మనం బ్లౌజ్ వేసుకున్నారు కాబట్టి దాన్ని బట్టి చూసుకుని అబ్జర్వ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ పాయింట్ సెవెన్ అండి. దీనికి రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్జిన్ వేశాను. ముప్పై తొమ్మిదిన్నర అనమాట ఫుల్ చెస్ట్ వచ్చేసి. సో దాంట్లో నైన్ పాయింట్ సెవెన్ అనేది తీసేసుకున్నాను. ఈ పక్కన చూసుకుంటూ మార్కింగ్ వేస్తున్నానండి, పక్కన పేపర్లో ఉంది కదా దాన్ని చూసుకుంటూ మార్కింగ్ వేస్తున్నాను. స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా టూ ఇంచెస్ అనేవి ఎక్స్ట్రా తీసేసుకోండి. అంతే అయిపోయింది. ఇది పైకి ఉంది నెక్, డీప్ నెక్ కాదు. పైగా ఇది దగ్గర దగ్గర ముప్పై తొమ్మిదిన్నర ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను రెండు పావు తీసుకుంటున్నాను. వీళ్ళకి చిన్న షోల్డరు కొలత తీసుకున్నానండి, టూ పాయింట్ త్రీ వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మొత్తానికి వీళ్ళకి సిక్స్ వచ్చినా ప్రాబ్లం లేదు, ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చినా కూడా ప్రాబ్లం లేదు. సో నేనైతే ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు అయితే మార్కింగ్ వేసుకున్నాను. దగ్గర దగ్గర ఫైవ్ పాయింట్ ఎయిట్ వరకు మార్కింగ్ వేసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నానండి. అయినా మనం చెస్ట్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఆర్మ్ లూజ్ అనేది మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది కదా, మ్యాచ్ అవ్వాలి. సో ఇక్కడ పొడుగు వచ్చేసి దగ్గర దగ్గర పావుతొక్క తొమ్మిది వచ్చింది. ఓకేనా? ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉండేటట్టు మార్కింగ్ వేసేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ రెండు పావు, ఓకేనా? రెండు పావు రెండు పావు వేసుకుంటే సరిపోతుంది. రెండున్నర కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే పైకి ఉంది కదా, ఎందుకని మంచిదని చెప్పేసి రెండు పావు తీసుకుని కింద నేను మూడు ఇంచులు తీసుకున్నాను. భుజాలు జారకుండా ఉంటాయి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా మార్జిన్ అనేది వేసేసేయండి. ఇక్కడ క్రాస్గా లైన్ వేసేసేయండి. రౌండ్ అనేది చూసుకోండి. కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలా రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒకటిన్నరకి ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నరకి ఇక్కడ సిక్స్ ఇంచెస్ ఉండాలండి కరెక్ట్గా. మళ్ళీ ఎక్కువ తక్కువ అయినా కూడా మళ్ళీ మనకి సెట్ కాదనమాట, మ్యాచ్ అవ్వదు ఆర్మ్ లూజ్కి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేయండి. వేసేసుకుని కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ కర్వ్ స్కేల్ ఇలా పెట్టేసుకుని రౌండ్ తీసేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసేయండి. ఇప్పుడు షోల్డర్స్ కావాలి ఖర్చు వదిలేసుకుని ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా చూసుకుని గీత కింద నుంచి చూసుకోవాలి. ఓకేనా? గీత పైనుంచి కాదు, గీత కింద నుంచి చూసుకుంటే నాకు ఎయిట్ పాయింట్ సెవెన్ అనేది రావాలి. నాకు కరెక్ట్గా ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చిందండి. కావాలంటే మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఒక గీత అటు అయింది కానీ పర్వాలేదు, ఒక్క గీత అంటే ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చింది, పర్లేదు. ఎయిట్ పాయింట్ సిక్స్కి మనం కుట్టేటప్పుడు కవర్ అయిపోతుంది. నడుము లూజ్ వచ్చేసి నైన్ పాయింట్ సిక్స్ ఉంది ఖర్చుతో మనకి డాట్తో కలిపి. సో దీని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేనైతే నాలుగున్నర తీసుకుంటున్నాను. పదిహేను ఇంచులు హైట్ వచ్చింది. ఖర్చు కోసం కూడా మనం కలిపాం కదా, అన్నీ కలిపి పదహారు ఇంచుల దాకా వస్తుంది. సో నాలుగు పావు వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ముప్పై తొమ్మిదిన్నర అండి చెస్ట్. ఓకేనా? గుర్తుపెట్టుకోండి బాగా, ముప్పై తొమ్మిదిన్నర. నడుము లూజ్ వచ్చేసి మనకి ముప్పై నాలుగున్నర. ఓకేనా? తర్వాత వచ్చేసి మనకి పదిహేనున్నర ఆర్మ్ లూజు, ఎనిమిదిన్నర దాకా మనకి నెక్ డీప్ ఉంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇది నెక్ విడ్త్ అనేది రెండు పావు కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకున్న ప్రాబ్లం లేదు. డీప్ నెక్ బ్లౌజ్కి మనం రెండు పావు పెట్టేసుకుంటాం కదా, ఇది కొంచెం పైకి ఉంది కాబట్టి రెండు రెండు పావు కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకున్నా మనకి భుజాలు అనేవి జారవు.
ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా హైట్ దగ్గర డాట్ హైట్ దగ్గర మార్కింగ్ వేసేసేయండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఇది వచ్చేసి క్రాస్ కటింగే తీసుకోవాలి, ఎందుకంటే మోస్ట్లీ వీళ్ళకి క్రాస్ కటింగే ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ అయితే క్రాస్ కటింగే ఉంటుందండి. ఫస్ట్ క్రాస్గానే వేసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ వాళ్ళు ఏమన్నా చెప్తే మనం స్ట్రైట్ కటింగ్ పెట్టుకోవచ్చు. స్ట్రైట్ ఎవరికి ఉండదు, మోస్ట్లీ అందరికీ క్రాసే ఉంటుంది. సో ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసేసుకుని నీట్గా నీట్గా మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగానే మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వీపు పార్ట్లో కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. చూడండి నెక్ దగ్గర అన్నీ కూడా ఈ రౌండ్ తిరిగే చోట మూడు చోట్ల మార్కింగ్ వేసుకోవాలి. Starting, middle, ending. ఇలా నీట్గా రౌండ్ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఇలాగా షోల్డర్ కావాల్సిన ఖర్చు పెట్టేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి ఆరున్నర వచ్చిందండి. ఆరున్నరకి మార్కింగ్ వేద్దాం. నేను చెక్ చేసుకున్నాను వాళ్ళ బాడీ మెజర్మెంట్ తోటి. ఇలాగ రౌండ్ తీసేసుకోవాలి. ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఈ పైనుంచి కింద వరకు నాకు పదమూడున్నర వచ్చింది. అది ఎలా తీసుకోవాలి ఏంటనేది నేను చెప్తాను, ఓకేనా. పదమూడున్నరకు ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. వేసేసి ఎల్ స్కేల్ తోటి ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగ ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేస్తే మనకి అటు ఇటు కాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది ఇలా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసిన నెక్ దగ్గర ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఈ రెండింటికి మిడిల్లో రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక రెండున్నర దాకా పొడుగు తీసుకోండి. అదే రెండున్నర కింద తీసేసుకోండి. పెద్ద సైజు బ్లౌజ్ కదా, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మరీ ఎక్కువ హయ్యర్ చెస్ట్కి మిడిల్ చెస్ట్కి ఎక్కువ లేదండి తేడా, కాబట్టి వన్ వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. పొడుగు వచ్చేసి డాట్ పొడుగు వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి. ఈ సైజు వాళ్ళకి సరిపోతుంది అనమాట. ఈ సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది, పాతక్కువ మూ మూడు ఇంచుల వరకు తీసుకోవచ్చు మనకి సైడ్ జాయింట్ వైపుకి ఇలాగా. తర్వాత వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా.
నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో సేమ్ అదే విధంగా సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ లో తీసుకుని మార్కింగ్ వేసుకున్నాం కదా, అలాగే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా క్రాస్గా తీసేసేయండి. మనం మూడు ఇంచుల వరకు మార్కింగ్ వేసుకున్నాం కదా షేప్ బెల్ట్ కోసం. సో ఇలా క్రాస్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. చూడండి, పొడుగు వచ్చేసి నాకు పదమూడు ఖర్చులు, పైన ఖర్చు తీసేస్తే నాకు పదమూడు పావు దాకా వచ్చింది. సో ఈ డాట్స్ మార్కింగ్ కింద కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఓకే, నాకు చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ. సో అదే భాగంలో కూడా సేమ్ మార్కింగ్ అయిపోయింది. ఒకసారి మనం ఏం చేస్తామంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని షేప్ బెల్ట్ అనేది ఎంత వచ్చిందో చెక్ చేసేద్దాం. ఇలా పెట్టేసుకుని పైన ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా వదిలేయండి. మూడు మీద రెండు గీతలు వచ్చింది. ఆ మూడు మీద రెండు గీతలకే మార్కింగ్ వేసేద్దాం మనం. మూడు ఇంచులు చాలండి, ఎందుకంటే మనం ఎలాగో సైడ్కి క్రాస్ తీస్తాం కదా కుట్టేటప్పుడు, అందుకుని ఇలాగ స్ట్రేట్గా కట్ చేసేయండి ఇలాగ. ఇప్పుడు ఇదే క్లాత్లో మనం నీట్గా కట్ చేసేసుకుని ఏమన్నా ఎడ్జెస్ అవన్నీ ఉంటే, సో పొడుగు వచ్చేసి షేప్ బెల్ట్ కోసం నేనైతే పదకొండున్నర దాకా తీసుకుంటున్నాను. పదకొండు పదకొండున్నర పన్నెండు వరకు తీసుకోవచ్చు. నడుము లూజ్ ఎక్కువ ఉంది కదా. సో ఇక్కడ సైడ్కి జాయింట్ సైడ్ జాయింట్ దగ్గర షేప్ వచ్చేసి త్రీ ఇంచెస్, ఇక్కడ వచ్చేసి పాతకు మూడు తీసుకోండి, ఇక్కడ కూడా మూడు తీసేసుకోండి, పర్వాలేదు సరిపోతుంది. అంతే. ఇలాగా మనం ఎలాగైతే షేప్ ఇచ్చామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే క్లాత్ లేదు, వేరే క్లాత్ వేసి నేను ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకుంటాను, ఒరిజినల్ క్లాత్ కాకుండా. సో దీంతోటే మనం హెమ్మింగ్ పట్టి కూడా కట్ చేసుకోవాలి. వీళ్ళు పైపింగ్ వేయొద్దని చెప్పారు, అందుకు నేనైతే హెమ్మింగ్ పట్టి కట్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా క్రాస్గా.
ఇక్కడ కూడా అంతే. చూడండి, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. సో ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. ఇది కూడా మనకి యూజ్ అవుతుంది, ఎందుకంటే తక్కువ క్లాత్ ఉంది కదా అందుకుని. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని అన్నీ కట్ చేసేసుకుందాం. ఈ పీసెస్ అన్నీ మనం వేస్ట్ చేయకూడదు, దేనికన్నా వాడుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ కూడా క్రాస్ వస్తుందండి, ఇక్కడ కూడా క్రాస్ వస్తుంది, ఇది కూడా తీసేసుకుందాము. ఇక్కడ కూడా క్రాస్ వస్తుంది, దీన్ని కట్ చేసేసి పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడైతే మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటేనే మనకి మిగతాదంతా అడ్జస్ట్మెంట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో మన దగ్గర ఇంకొక వేరే క్లాత్ ఉంది, దీన్ని కూడా నేను ఇలాగా ఒక లేయర్ కింద కట్ చేసి పెడుతున్నాను. ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలి, నేను మరీ మరీ చెప్తున్నాను, ఖచ్చితంగా టూ లేయర్స్ అయితే ఉండాలండి. టూ ఇయర్స్ టూ లేయర్స్ లేకపోతే ఫ్రంట్ పార్ట్ అనేది నిలబడదు. ఇప్పుడు మనం పెద్ద బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది. పెద్ద బార్డర్ తోటి మన హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని దీన్ని కూడా హ్యాండ్ను కూడా ఇలా పెట్టేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేసేయండి. సైడ్కి కొంచెం జాయింట్లు పడతాయి, కుట్టేటప్పుడు కుట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా వీడియో షూట్ చేశాను, పెడతాను ఈవినింగ్ వరకు. అదేవిధంగా బాడీ మెజర్మెంట్ తోటి ఎలా తీసుకోవాలో కూడా అది కూడా వీడియో చూపిస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్, బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ ఉంది కదా, మన ఫోల్డింగ్ వైపు పెట్టుకోవాలి. అదేవిధంగా క్రాస్ది క్రాస్ వైపు పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కూడా అంతే.
షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ వైపు అంటే మనకి అక్కడ ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో అక్కడ వేస్ట్ చేయకూడదు క్లాత్ని. క్లాత్ని వేస్ట్ చేస్తే మళ్ళీ మనకి ఉండదండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి క్రాస్, ఇలా మొత్తం కూడా క్రాస్గా ఇలాగా మొత్తం ఫ్రంట్ పార్ట్ కూడా ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేయాలి. అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. నెక్స్ట్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో బాడీ మీద నుంచి కొలతలు ఎలా తీసుకోవాలి, తీసుకునేటప్పుడు ఫాస్ట్గా తీసుకోవాలి, జాగ్రత్తగా తీసుకోవాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. అదేవిధంగా ఈవినింగ్ వరకు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే